Praise the Lord. దేవునికి స్తోత్రము. ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి ఒక మంచి ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుందాము. ఈరోజు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు పరిచర్య ప్రారంభించిన రోజు చేసిన మొదటి అద్భుతంలో మాట్లాడిన మాటల నుండి ఒక మంచి ఆత్మీయ పాఠాన్ని నేర్చుకుందాము. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు రక్షణ బాప్తిజం పొందిన తర్వాత శిష్యులుగా కొంతమందిని పిలుచుకుంటూ, కొంతమందిని శిష్యులుగా చేసుకున్న తర్వాత ఒక వివాహానికి పిలువబడ్డారు. కానా అనే చిన్న ఊరిలో ప్రభు అయిన యేసుక్రీస్తు వారును ఆయన శిష్యులను వివాహమునకు పిలువబడ్డారు. అయితే ఆ వివాహములో విందు జరుగుతుంది. విందు జరిగేటప్పుడు యూదుల ఆచారం ప్రకారము ద్రాక్షారసం పోస్తారు. శ్రేష్టమైన మంచి ద్రాక్షారసమును వచ్చినటువంటి వారికి, పిలువబడిన వారికి అందిస్తారు. అయితే ఆ ద్రాక్షారసం అనేది మధ్యలోనే అయిపోవటం అనేది జరుగుతుంది. ఆ సమయంలో పెళ్లి వారికి భయము, ఆందోళన, కలవరం వస్తుంది. ఆ వివాహంలో ప్రభైన యేసుక్రీస్తు వారి తల్లి అయిన మరియ కూడా ఉంటుంది. మరియ మరి ప్రభైన యేసుక్రీస్తు వారి యొద్దకు వచ్చి, ఇలాగ ద్రాక్షారసం అయిపోయింది, పెళ్లివారు కలవరపడుతున్నారు, ఆందోళన చెందుతున్నారు అని సమాచారము యేసుక్రీస్తుతో తెలియపరుస్తుంది. యేసయ్య ఆ సమయంలో తల్లితో ఒక మాట మాట్లాడతారు. ఏమని అంటే, నాతో నీకేం పనమ్మా, నా సమయం ఇంకా రాలేదని చెప్తారు. ఆ యొక్క మాటలో చాలా అర్థం ఉన్నది. ఇక్కడ మరియా అంటుంది, అయ్యా, నీవు దేవుని కుమారుడవని నిరూపించమని ఆ కుమారుని యొద్దకు వచ్చి చెప్పింది. ఆ యొక్క ద్రాక్షారసం అయిపోయిందని చెప్పడంలో అర్థం అదే అన్నమాట. నీ పుట్టుకను గూర్చి ఈ లోకము అనేక రీతులుగా, అనేక రకాలుగా మాట్లాడింది. నేను నిన్ను గర్భాన్ని ధరించినప్పుడు, నిన్ను పరిశుద్ధాత్మ ద్వారా గర్భాన్ని ధరించినప్పుడు నీవు దేవుని కుమారుడు అని నమ్మక అనేకులు అనేక రీతులుగా మాట్లాడారు. ఈరోజు సమయం వచ్చింది. ఈరోజు నువ్వు అద్భుతము చేసి, ఆశ్చర్యం చేసి, నువ్వు నిజంగా దేవుని కుమారుడు అని, నువ్వు నిజంగా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించబడి లోకానికి వచ్చావని తెలియపరచమని మరి తల్లి ప్రభువైన యేసయ్యతో చెప్పినట్లుగా ఇక్కడ అర్థమవుతుంది అనమాట. చరిత్ర కూడా చెప్తుంది ఈ సంగతి. మరియా ప్రభువైన యేసుక్రీస్తు వారి వద్దకు వచ్చి ఇలాగు చెప్పినది, అందుకోసమే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ మాట మాట్లాడారు అని చరిత్ర కూడా చెప్తుంది. అయితే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆ సమయంలో ఏమంటారు అంటే, ఇది సమయం కాదు, నా సమయం ఇంకా రాలేదని అంటారు. ఎందుకు దేవుడు నా సమయం ఇంకా రాలేదని చెప్తున్నారు అంటే, దేవుడు కార్యాలను వ్యర్థంగా చేయడు, ఉట్టికినే తన గొప్పతనాన్ని చాటుకోవడానికి చేయడు.
మహిమ కలిగినటువంటి కార్యాలను ఆయన నామము మహిమపరచబడినట్లుగా చేస్తాడు. అనేకులు ఆయన వైపు త్రిప్పబడతారు అనే సందర్భంలో చేస్తాడు. ఆ సమయంలో ప్రభు యేసుక్రీస్తు వారు తన పరిచర్య అనేది ప్రారంభించలేదు. మరి సువార్తను కూడా ప్రకటించడం అనేది జరగలేదు. ఒక అద్భుతము కూడా చేయలేదు, ఒక సూచక క్రియ కూడా చేయలేదు, ఒక ఉపదేశం కూడా చేయలేదు. ఇంకా ఆయన పరిచర్య ప్రారంభించలేదు. కానీ ఆ సమయంలో కొంత సమయం తర్వాత ఆయన మహిమ కలిగిన కార్యాన్ని చేశారు. నా సమయం ఇంకా రాలేదని చెప్పినటువంటి ప్రభు అయిన యేసయ్య కొంత సమయం తర్వాత కొంతమందిని పిలిపించి పాతవి 6 రాతి బాణలను తెప్పించి వాటిని శుద్ధీకరించి వాటిని నీటితో నింపమని చెప్పి ఆ నీటిని ద్రాక్షారసంగా మార్చారు యేసయ్య, మధురముగా మార్చారు యేసయ్య. ఇప్పుడు నా సమయం ఇంకా రాలేదని చెప్పినటువంటి యేసయ్య కొంత సమయం తర్వాత రాతి బాణంలోకి నీటిని నింపి రాతి బాణంలో ఉన్నటువంటి నీటిని ద్రాక్షరసంగా మార్చి ఆయన యొక్క పరిచర్యలో మొదటి అద్భుతాన్ని చేసి చూపించారు. కారణం ఏంటంటే ఇప్పుడు వారెవ్వరు కూడా కలవరపడకుండా, ఆందోళన చెందుకోకుండా వెంటనే కార్యం చేసేశారు అనుకో, దేవుని యొక్క మహిమ కలిగిన కార్యాన్ని వారు గుర్తించలేరు, గ్రహించలేరేమో. ఇంకొకటి ఇక్కడ మనం గ్రహించాల్సింది ఏంటంటే, పనికిరాని రాతి బాణంలో దేవుడు నీటిని నింపి ద్రాక్షరసంగా మార్చి మహిమ కలిగిన కార్యాన్ని చేశారు. వాటి ద్వారా ఆ వివాహానికి పిలువబడిన వారు విశ్వాసం ఉంచడానికి ఎంతగానో ఆ కార్యం అనేది సహాయపడింది. ఇక్కడ దేవుడు ఆ చేసిన కార్యం ద్వారా, ఆయన మాట్లాడిన మాట ద్వారా ఏమని మాట్లాడుతున్నారు అంటే, ఆయన సమయం వచ్చేంత వరకు కూడా కార్యము చేయరని మనకు అర్థమవుతుంది. మన జీవితంలో అయినా సరే మనం ఎంతగా ప్రార్థించినా, మనం ఎంతగా అవసరాల్లో నలిగిపోతూ ఉన్నా, శ్రమల్లో నలిగిపోతూ ఉన్నా, లేకపోతే ఊపిరాడక కొట్టుమిట్టాడుతూ ఉన్నా, దేవుడు సమయం వచ్చినప్పుడే మన ప్రార్థనకు జవాబిస్తాడు, మహిమ కలిగిన కార్యాలు చేస్తాడు. ఎప్పుడు ఆయన కార్యాలు చేస్తాడు అని మనం ఇక్కడ గ్రహించాలి అంటే, ఆయన మహిమ కొరకు, ఆయన మహిమ నిమిత్తము, ఆయన నామము మహిమ పరచబడుట నిమిత్తమే కార్యాలు చేస్తాడు. మన జీవితంలో కూడా ఆయన నామము మహిమ పరచబడిద్ది అంటే కార్యం చేస్తాడు. ఉట్టుకునే వ్యర్థంగా ఆయన కార్యాలు చేయడు. మనము దేవుడి నామాన్ని మహిమపరిచేవారిగా ఉంటే ఆయన మన జీవితంలో కార్యం చేస్తాడు. ఆయన సమయము మన జీవితంలో వస్తుంది, గొప్ప కార్యాలను అద్భుతాలను చేస్తాడు అని మనం గ్రహించాలని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు.
ఇక్కడ సమయం ఇంకా రాలేదని చెప్పినటువంటి యేసయ్య సమయం వచ్చినప్పుడు ఆ పనికి రాని రాతి బాణాలను తీసుకొని శుద్ధీకరించి గొప్ప కార్యాన్ని చేశాడు. ఆ పనికి రాని రాతి బాణలు మనుషుల్ని సూచిస్తున్నాయన్నమాట. పనికిరాని మనుషులని శుద్ధీకరించి ఆయన రక్తం ద్వారా వెల ఇచ్చుకొని వాక్యం అనే నీటితో నింపి వారి జీవితాల్ని మధురముగా మార్చి అనేకులు మరి ఆయన యందు విశ్వాసం ఉంచులాగన దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడని మనం గ్రహించాలి. పనికిరాని రాతి బాణాలని నీటితో నింపి ఆ నీటిని మధురముగా మార్చిన దేవుడు పనికిరాని మన జీవితాల్ని, వ్యర్థమై ఉన్న మన జీవితాల్ని, నిష్ప్రయోజనమైన మన జీవితాల్ని, తృణీకరించబడిన మన జీవితాల్ని, ఈ లోకములో విలువలేని మన జీవితాల్ని, నలిగిపోతున్న మన జీవితాల్ని, అపవాది బంధకాలలో కృషించిపోతున్నటువంటి మన జీవితాల్ని, లేకపోతే జిగటగల దొంగ ఊబిలో ఉన్న వారిని, నాశనకరమైన గుంటలో ఉన్న వారిని, పడిపోయిన వారిని, జారిపోయిన వారిని, ఎవరినైనా సరే ఆయన మహిమకరంగా చేయగలడు. ఎవరినైనా సరే ఆయన మహిమకరంగా చేయగలడని మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన సమయం వచ్చినప్పుడు మహిమ కలిగిన కార్యాలు చేస్తాడని గ్రహించాలి. ఆయన సమయం ఇంకా రాలేదని చెప్తున్నారు అంటే మనలో ఇంకా చాలా సరిచేయబడవలసినవి ఉన్నవి. మనం ఇంకా దేవుని మహిమార్థమై జీవించాలి అని దేవుడు కోరుకుంటున్నాడని తెలుసుకోవాలని దేవుడు మాట్లాడుతున్నాడు. స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా గ్రహించండి. దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. నీ జీవితంలో ఇంకా నా ప్రార్థనకు జవాబు రావటం లేదు, నా జీవితంలో నేను ఎన్నో అడిగాను దేవుణ్ణి, దేవుడు ఒక్కటి కూడా చేయటం లేదు, నా కుటుంబంలో దేవుడు ఒక కార్యము కూడా చేయటం లేదు, ఒక అద్భుతం కూడా చేయటం లేదు, ఒక మరి ఆశ్చర్యకార్యము కూడా చేయటం లేదు. ఏం దేవుడు ఇంకెంతకాలం చేస్తాడు, ఇంకా నేను ఎంతగా ప్రార్థన చేయాలి అని నీవు అనుకుంటున్నావేమో. అలా అనుకోవద్దు. ఓర్పు కలిగి ఉండు, నిరీక్షణ కలిగి ఉండు. నీవు దీనత్వాన్ని ధరించుకో. నీవు ఆయన రక్తము చేత విలువ పెట్టి కొనబడిన దానువు. నిన్ను ఆయన మహిమ కలిగిన పాత్రగా చేయాలనుకుంటున్నాడు. ఒట్టి పాత్రగానే ఉంచాలని అనుకోవటం లేదు. ఇక్కడ కానా ఊరిలో వివాహంలో మనం గమనించినట్లయితే దేవుడు మరి ద్రాక్షారసం అయిపోయిన వెంటనే కార్యము చేయలేదు. ఆ ద్రాక్షారసం అయిపోయినటువంటి బాణంలోనే నీటిని నింపి మధురముగా మార్చలేదు, ద్రాక్షారసంగా మార్చలేదు. పనికిరాని వేరొక రాతి బాణాలను తీసుకొని వచ్చి శుద్ధీకరించి నీటితో నింపి నీటిని ద్రాక్షారసంగా మార్చి మధురంగా మార్చాడు. ఇక్కడ దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు. పనికిరాని వారిని, అజ్ఞానులను, తృణీకరింపబడిన వారిని, వెర్రి వారిని ఆయన మహిమ నిమిత్తం వాడుకుంటాడని, ఆయన మహిమ కలిగిన కార్యాలు చేస్తాడని గ్రహించాలని దేవుడు స్పష్టంగా మాట్లాడుతున్నాడు.
ఎంతో మంది ఎన్నో రకాలుగా అడుగుతూ ఉంటారు. అయ్యా నా జీవితంలో ఈ కార్యం చేయి, అయ్యా నా జీవితంలో ఈ అద్భుతం చేయి, అయ్యా నా జీవితంలో నా భర్తను మార్చు, లేకపోతే నా పిల్లలకి మంచి భవిష్యత్తు నీవు, లేకపోతే నా యొక్క వ్యాపారాన్ని దీవించు, ఉద్యోగాన్ని దీవించు, లేకపోతే నా కుటుంబానికి నీ రక్షణ దయచే, ఎలాగున అనేక రకాలుగా అనేక రీతులుగా అడుగుతూ ఉంటారు. కానీ దేవుడు తన సమయం వచ్చినప్పుడు మహిమ కలిగిన రీతిగా మహిమ కలిగిన కార్యాలు చేస్తాడు. ఓర్పు కలిగి ఉండాలి, ఓపిక కలిగి ఉండాలి. మనము సంపూర్ణముగా దేవుని మీద ఆధారపడాలి. దేవుని మీద నమ్మకం ఉంచేంతవరకు దేవుడే కార్యము చేయడు. మన బలం మీద ఆధారపడకూడదు, మన ధనం మీద ఆధారపడకూడదు, మన బంధువర్గం మీద ఆధారపడకూడదు, మన చుట్టూ ఉన్న వాటి మీద ఆధారపడకూడదు, మన జ్ఞానం మీద ఆధారపడకూడదు. మనము దేవుని మీద ఎప్పుడైతే ఆధారపడతామో అప్పుడే ఆయన సమయం వస్తుంది. మనము ఇంకా ఆధారపడుతూనే ఉన్నామంటే ఆయన సమయం రాలేదని అర్థము. ఇక్కడ కానా విందులో జరిగింది జాగ్రత్తగా గమనించాలి. నా సమయం ఇంకా రాలేదని దేవుడు చెప్తున్నాడు. మరి ఆయన సమయం ఎప్పుడు వస్తుంది? ఈరోజు నువ్వు వాక్యం ద్వారా గ్రహించాలి. కానా విందులో నా సమయం ఇంకా రాలేదని చెప్పిన దేవుడు నీ జీవితంలో కూడా ఇంకా నా సమయం రాలేదని చెప్తున్నాడేమో. ఒకసారి ఆలోచించి, నీ జీవితంలో ఎన్నో ఉపవాస ప్రార్థన చేసి ఉండవచ్చు, ఎంతో కన్నీరు విడిచి ఉండవచ్చు, ఎన్నో ప్రార్థనలకు వెళ్ళి ఉండవచ్చు, ఎంతో మంది సేవకుల దగ్గరికి వెళ్ళి ఉండవచ్చు, ఎన్నో ప్రార్థనలు చేసి చేసి అలసిపోయి ఉండవచ్చు, విసిగిపోయి ఉండవచ్చు, నిద్రలేని రాత్రులు గడిపి ఉండవచ్చు. నా జీవితం ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి, నా పిల్లల పరిస్థితి ఏంటి, నా అప్పులేంటి, నా ఆరోగ్యం ఏంటి ప్రభువా, ఏంటి ప్రభువా అని నీవు అడిగి ఉండవచ్చు, వేదన చెంది ఉండవచ్చు, చింతించి ఉండవచ్చు. అయితే దేవుడు ఈరోజు నీతో సమాధానం ఏమని చెప్తున్నాడో తెలుసా? నా సమయం రావాలి అంటే నీ మీద నీవు ఆధారపడటం మానేయమంటున్నాడు. నా సమయం రావాలి అంటే నీ బలం మీద ఆధారపడటం మానేయమంటున్నాడు. నా సమయం రావాలి అంటే నీ శక్తి మీద ఆధారపడటం మానేయమంటున్నాడు. నా సమయం రావాలి అంటే పలుకుబడి మీద ఆధారపడటం మానేయమంటున్నాడు. నా సమయం రావాలి అంటే ఈ లోకం మీద ఆధారపడటం మానేయమంటున్నాడు. నా సమయం రావాలంటే నువ్వు బంధువుల మీద ఆధారపడటం మానేయమంటున్నాడు. మరి ఆయన సమయం రావాలంటే ఏం చేయాలి? నువ్వు కంప్లీటెడ్గా జీరో అయిపోవాలి, కంప్లీటెడ్గా దేవుని మీద డిపెండ్ అయిపోవాలి. నా బలము నీవే యేసయ్యా, నా ఎత్తైన కోట నీవే యేసయ్యా, నా ఆశ్రయము నీవే యేసయ్యా, నాకు కార్యము చేయగల దేవుడు నీవేనయ్యా. నేను ఒక జీరోను ప్రభువా యేసయ్యా, నేను ఒక నిష్ప్రయోజనమైన దానిని, నిష్ప్రయోజనమైన వాడిని ప్రభువా, నా వల్ల ఏం కాదు, నా జీవితంలో నా వల్ల ఏం జరగదు ప్రభువా, నా ప్రార్థనల వల్ల ఏం జరగదు ప్రభువా, నీవు కార్యము చేస్తే నా ఇది అయ్యా, నీ సమయం నా జీవితంలో రావాలయ్యా. అయ్యా నీవు పనికిరాని నా జీవితంలో గొప్ప కార్యాలు చేయాలి, అద్భుతాలు చేయాలి. మోడుబారిపోయిన నా జీవితము ప్రభువా చిగురించాలి, ఫలించాలి, అభివృద్ధి పొందాలి, దీవించబడాలి ప్రభువా అని నువ్వు అడుగు.
ఆయన సమయం వస్తుంది, ఆయన సమయం తప్పకుండా వస్తుంది. ఆయన సమయం ఇంకా రాలేదని చెప్తున్నాడు. ఆయన సమయం వస్తుంది. ఎప్పుడైతే కంప్లీటెడ్ గా దేవుడి మీద డిపెండ్ అవుతామో, ఎప్పుడైతే దేవుడి మీద ఆధారపడతామో, అప్పుడు ఆయన సమయం వస్తుంది. ఆయన సమయం వచ్చినప్పుడు పనికిరాని రాతి బాణలు తీసుకొని నీటిని ద్రాక్షారసంగా మార్చిన దేవుడు, పనికిరాని రాతి బాణంలో నీటిని నింపి మహిమ కలిగిన కార్యం చేసిన దేవుడు, పనికిరాని మన జీవితాలలో, నీ జీవితంలో, నా జీవితంలో ఆయన మధురమైన కార్యాలను చేస్తాడు, గొప్ప కార్యాలను చేస్తాడు. అన్నా జీవితాన్ని కూడా చూడండి. ఆమె ఎన్నోసార్లు తన భర్తతో కలిసి షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళింది, ప్రార్థించింది. కానీ ఆయన సమయం రాలేదు. మరి ఎప్పుడొచ్చింది ఆయన సమయము? తన మందిరములో పడి ఏడ్చి కంప్లీటెడ్ గా ఉపవాసం ఉండి కన్నీరు విడిచి కంప్లీటెడ్ గా దేవుని మీద ఆధారపడిందో అప్పుడు దైవజనుని నోట పలుకబడింది, నీవు చేసుకుని మనవి దేవుడు నీకు దయచేస్తాడు అని. మరి ఆ రీతిగా హన్నా జీవితంలో ఎన్నో సంవత్సరాలుగా షిలోహులో ఉన్న మందిరానికి వెళ్ళినప్పటికీ కూడా ఎప్పుడైతే కంప్లీటెడ్ గా దేవుని మీద ఆధారపడిందో ఆమె కృప పొందుకుంది. ఆమె గర్భంలో నుండి సమూయేలు ప్రవక్త వచ్చాడు. ఆమె జీవితం ధన్యమైపోయింది. ఆమె యొక్క జీవితంలో దేవుని సమయం వచ్చింది. ఆమె జీవితాన్నే గొప్పగా మార్చేసింది. యాకోబు జీవితాన్ని కూడా చూడండి. యాకోబు లాబాను ఇంటి దగ్గర ఉన్నంత కాలం దేవుని సమయం రాలా. యాకోబు యబ్బోకు రేవు దగ్గరకు వచ్చినప్పుడు యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. యబ్బోకు రేవు దగ్గర దేవుని మీద ఆధారపడ్డాడు. తన కుటుంబాన్ని విడిచిపెట్టి, తన సంతానాన్ని విడిచిపెట్టి, తన యొక్క దాసదాసుల్ని విడిచిపెట్టి, తన పశువుల్ని విడిచిపెట్టేసి ఒంటరిగా మిగిలిపోయినప్పుడు తనకున్నదంతా కూడా జీరో అని, తనకు బలము దేవుడే అని, తనను దీవించింది దేవుడే అని, తనను ఆశీర్వదించింది దేవుడే అని, బేతేలులో ఉన్న దేవుడే అని ఎప్పుడైతే ఆధారపడ్డాడో, తన తండ్రి దేవుడు, తన పితరుల దేవుడు, అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడే తన దేవుడని ఎప్పుడైతే కంప్లీటెడ్ గా డిపెండ్ అయిపోయాడో అప్పుడే యాకోబు జీవితం మారిపోయింది. అప్పుడే యాకోబు జీవితంలో దేవుని సమయం వచ్చింది. ఈ రోజు దేవుడు సూటిగా మాట్లాడుతున్నాడు. మన జీవితంలో కూడా ఆయన సమయం రావాలంటే మనం కంప్లీటెడ్ గా దేవుని మీద డిపెండ్ అయిపోవాలి. ఆలస్యం అవుతుందంటే ఇంకా అద్భుతాలు చేయాలని దేవుడు వేచి ఉన్నాడు. మనల్ని పరీక్షిస్తున్నాడు, మనల్ని కొలిమిలో వేశాడు, మనల్ని పుటమిలో వేశాడు, మనల్ని ఆయన సువర్ణముగా మార్చాలనుకుంటున్నాడు. మరి యోబు జీవితంలో కూడా సమస్తాన్ని కోల్పోయాడు, ఎంతగానో నలిగిపోయాడు, ఎంతగానో విరిగిపోయాడు, శరీరం అంతా కూడా క్షీణించిపోయింది. కానీ దేవుని సమయం ఎప్పుడొచ్చింది? యోబు తన మీద తన ఆధారపడకుండా దేవుని యొక్క బలమును, దేవుని యొక్క సార్వభౌమాధికారమును, దేవుని యొక్క ఔన్నత్యమును, దేవుని యొక్క గొప్పతనమును తెలుసుకున్నప్పుడు దేవుని యొక్క సమయం యోబు జీవితంలో వచ్చింది. నూరంతలుగా ఆశీర్వదించబడ్డాడు, రెండంతలుగా ఆశీర్వదించబడ్డాడు. మొదటి ఆశీర్వాదం కంటే రెండవ ఆశీర్వాదము ఆ దేశంలో ఉన్న జనులు చెప్పుకునే అంతగా ఆశీర్వదించబడ్డాడు.
ఈరోజు దేవుడు మాట్లాడుతున్నాడు. కానా విందులో నా సమయం ఇంకా రాలేదని దేవుడు చెప్పాడు. మరి నీ జీవితంలో కూడా దేవుని సమయం రావట్లేదంటే నువ్వు దేవుని మీద ఆధారపడటం లేదేమో. దేవుడు ఆలస్యం చేస్తున్నాడు అంటే రెండే రెండు: మనము దేవుని మీద కంప్లీటెడ్ గా ఆధారపడటం లేదు, లేకపోతే దేవుడు ఇంకా గొప్పగా కార్యం చేయాలని ఆలస్యం చేస్తున్నాడు. అనేకులు ఆశ్చర్యపడేలాగా, చరిత్ర చెప్పుకునేలా చేయాలని ఆలస్యం చేస్తున్నాడు. అంతే తప్ప ఇంకా దేవుడు ఆలస్యం చేయడానికి కారణాలు ఏవి ఉండవు. ఒకటి, మొదటిగా మనలో లోపం. రెండు, దేవుడు ఇంకా మేలుకరంగా చేయాలని ఆశపడుతున్నాడు కాబట్టి. కాబట్టి ఆలస్యం అవుతుందని అపార్థం చేసుకోవద్దు. మొదటిగా నువ్వు దేవుని మీద ఆధారపడుతున్నావా లేదా ఆలోచన చేసుకో. రెండవదిగా దేవుడు ఇంకా మహిమ కలిగిన కార్యాలు చేయాలని నీ జీవితంలో ఆలస్యం చేస్తున్నాడని గ్రహించుకో. ఈ రోజు ఆయన సమయము నీ జీవితంలో రావాలని నువ్వు ఆశపడినట్లయితే కంప్లీటెడ్ గా నువ్వు దేవుని మీద ఆధారపడాలి అని, ఆయన మీద విశ్వాసంతో, నమ్మకంతో, నిరీక్షణ కలిగి ఎదురు చూడాలని, అప్పుడు నీ జీవితంలో నీ కన్నీటికి ముగింపు పలుకుతాడని, నీ దుఃఖ దినాలు సమాప్తం అవుతాయని, అద్భుతాలు చూస్తావని, ఆశ్చర్యాలు చూస్తావని, ఊహించని గొప్ప మేలులు చూస్తావని, నీ చరిత్ర తిరగబడుతుంది అని, నీ చుట్టూ ఉన్న వారు గొప్పగా చెప్పుకుంటారని, నీవు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే రెండంతల ఆశీర్వాదాన్ని పొందుకుంటావని దేవుడు వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. ఈ రోజు నా సమయం రాలేదన్న మాట ద్వారా దేవుడు ఒక మంచి ఆత్మీయ పాఠాన్ని మీకు నేర్పించాడని, ఆత్మీయంగా దేవుడు మిమ్మల్ని వెలిగించారని, ఆత్మీయంగా మిమ్మల్ని బలపరిచారని నేను నమ్ముచున్నాను. మరి ఆయన సమయాన్ని మీ జీవితంలోనికి ఆహ్వానిస్తారని, ఆయన సమయాన్ని మీ జీవితంలోనికి వచ్చేలాగా మీరు చేస్తారని, ఆయన సమయాన్ని మన జీవితంలోకి వచ్చేలాగా మనందరం కూడా చేద్దామని, ఆయన సమయం మన జీవితంలోనికి వచ్చి మనం అనేక రీతులుగా ఆశీర్వదించబడేవారుగా ఉందుముగాక. అటు రీతిగా దేవుడి వాక్యం ద్వారా ప్రతి ఒక్కరితో మాట్లాడారని నమ్ముచున్నాను. మీ అందరి హృదయములో ఈ వాక్యము భద్రపరచును గాక. అమేన్. హల్లెలూయా. అమేన్.
నా తోడు నీవుంటే అంతే చాలయా.